హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ravi varalaxmi vlogs. Friends, ఈరోజు చాలా విశేషాలు ఉన్నాయి. మా మమ్మీ కొద్దిగా మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ ఉండే. నేను అనుకున్నాను, మా మమ్మీ ఫోన్ చేసి, అమ్మ ఏమైంది ఎక్కడున్నావు అంటే, ఇక్కడ ఉన్నారా, కొద్దిగా బ్లడ్ టెస్ట్ అవన్నీ తీపియాలి, జర హెల్త్ బి బాగాలేదు అని అనిండే. సరేలే నేను వస్తున్నా అని వచ్చి మళ్ళా హాస్పిటల్ చూపించేసి, అండ్ నేను చూపించలే వరలక్ష్మికి, వరలక్ష్మి ఆమె పోయి ఉంటారు. ఉండి బొట్లు లేవురా, బొట్టులు కావాలి అని అంటే సరే అని నిన్నైతే వరలక్ష్మి అయితే బొట్లు ఆడ టిక్లీలు కొన్నది కదా, సో ఆ టిక్లీలు పెట్టుకో అంటే ఆ టిక్లీలు బాగాలేవు, చిన్నగా ఉన్నాయి, అది వద్దు, మంచి టిక్లీ ఏదైనా ఉంటే చెప్పు అది అంటే ఆమె ఉండి సింధూర్ ఇచ్చింది. వరలక్ష్మి ఉండి సింధూర్తో బొట్టు పెట్టుకుంటే పెట్టుకోమ్మా అత్తమ్మ అంటే సరే అని. ఇంకా అమ్మ ఇంకేం విశేషాలు అంటే ఉండి అరే జర హెల్త్ బి జర డల్ ఉందిరా, పోయి హాస్పిటల్కి పోవాలి సరే అంటే ఆ విధంగా అయితే ఉండి మా వదినతో అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంది. సో నేను ఉండి సరేలే అని నేను బి పనికి వెళ్తానని అమ్మకి చెప్పేసిన. అమ్మ ఉండి హాస్పిటల్ చూపించుకొని ఏమైందని చెప్తా అన్నది. సో అప్పటికి ఇంకా సాయంత్రం అయింది భయ్య. వరలక్ష్మి పోయి హాస్పిటల్ పోయి చూపించుకొని అన్నీ అంటే టెస్టులన్నీ తీసుకుర్రంట, బ్లడ్ టెస్టు ఒకటి థైరాయిడ్ టెస్ట్ అయితే తీసుకుర్రంట. సో ఇంకా సరేలే అని నేను ఏం డిస్టర్బ్ చేయలేదు. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా రాయలసీమ స్పెషల్గా దమ్ బిర్యానీ చేద్దామని అనుకున్నాం. కానీ ఈ మధ్యకాలంలో న్యూస్లో అయినా ఇంకెక్కడైనా కానీ బిర్యానీ తింటుండ్రా ఆగమవుతుర్రా అని అంటుర్రు కదా. సో ఇవన్నీ అక్కడ ఇక్కడ ఎందుకు, ఇంట్లోనే నేను చేస్తా కదా దమ్ బిర్యానీ అని ఇంట్లో అయితే రెమెడీ అయితే స్టార్ట్ చేసిన. కారం వచ్చి ఒక 4 నుంచి 5 వేసినాను. ఎందుకంటే కారం కొద్దిగా ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది కొద్దిగా మంచిగా ఉంటుంది, స్మెల్ రాదు. మెయిన్ థింగ్ చికెన్లో స్మెల్ రాకూడదు అంటే కొద్దిగా సరిపడంత చేయాలి. సో ఆ విధంగా అయితే చేస్తున్నప్పుడు వరలక్ష్మి ఉండి నేను వీడియో తీస్తాను అని అంటే సరే నువ్వు తీయి అని. అప్పటికి మా మమ్మీ పండుకొని ఉండే. ఎందుకంటే నిన్న మొత్తం మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నైట్ అంతా నిద్ర రాలేదు. చాలా అంటే చాలా అది ఏమంటారు, ఎవరో వస్తుర్రా సతాయిస్తుర్రా నిద్ర వస్తలేదు అంటే మా బాబాయ్ అంటే మా బాబాయ్ చనిపోయిన హోమ్ కదా అది, కొద్దిగా కొంతమందికి పడుతుంది నిద్ర, కొంతమందికి పడదు. సో మా తమ్ముడికి మా పిన్నమ్మకి అయితే నిద్ర పట్టిందంట. సో మా మమ్మీకి నిద్ర అయితే పట్టలేదు. ఉండి 4 గంటలకి అట్లా నాకు ఫోన్ చేసింది. నేను నాకు ఎత్తలేదు. నేను ఏందో హలో హలో అంటే మళ్ళీ కట్ అయింది. తర్వాత ఉండి నేను పొద్దుగాల పోయి అమ్మని తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం తింటావు అమ్మ అని అడిగితే, ఏం లేదురా ఏమొద్దా అంటే 2 కళ్ళు ప్యాకెట్లు తీసుకొని పోయి ఇంట్లో పెట్టేసి నేనైతే పనికి వెళ్ళిపోయినా భయ్య. వెళ్ళిపోయి తర్వాత ఇంటికి రిటర్న్ అయిన తర్వాత చికెన్ తెచ్చి ఇట్లా దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఈరోజు జరిగిన వర్క్ అయితే కొద్దిగా రిలీఫ్ అనిపించింది. వర్క్ దగ్గర బి కొద్దిగా నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే వర్క్ చేసేటప్పుడు ఏదో ఇట్లా గాలి ఏదో ఇట్లా అనిపించింది. అప్పటి నుంచి కొద్దిగా భయం అయ్యి నేనేం చేస్తున్నానంటే పొద్దుగాల పూట యోగా క్లాస్కి వెళ్ళే మూమెంట్లో స్నానం చేసుకొని హనుమంతుడి గుడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని యోగా చేసి ఇంటికి వచ్చి మళ్ళీ యథావిధిగా అయితే పనికి వెళ్తున్నాను. జర ఈరోజు జర రిలీఫ్ ఉంది, ఏ బాడీ పెయిన్స్ బి లేవు. లేకపోతే ఖచ్చితంగా ఇంటికి వచ్చి స్నానం చేసుకొని మళ్ళీ మీతోని రిలీఫ్ అయ్యేది. ఈరోజు మాత్రం ఖచ్చితంగా స్నానం అయితే చేసుకోలేదండి. ఈ మటన్ ఇదేంది దమ్ బిర్యానీ చేసే వరకే గంట అయిందండి. చాలా అంటే చాలా టైం పట్టింది. నేను అనుకున్నంత స్పీడ్గా అవుతుందేమో అని అనుకున్నాను. కానీ ఏదైనా కానీ ఇంట్రెస్ట్గా చేస్తేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏమంటారు భయ్య, మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. నేనైతే చాలా వరకు అయితే కొద్దిగా వరలక్ష్మి ఉండి పుంటికూర పచ్చడి చేసిన, ఇంకా గంగవెల్లి పప్పు చేసిన అని అనిండే కదా. సరేలే గంగవెల్లి పప్పు రేపు తిందాము, పుంటికూర చేసిన అని అంటే పుంటికూర పచ్చడి అయితే పక్కన పెట్టింది. ఆహా అని మంచిగా ఐడియా వచ్చింది. నేనేం చేసిన అంటే కంప్లీట్గా మొత్తం మిక్సీ చేసి దాని తర్వాత
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈయన చెప్పే ఉంటాడు కదా, ఈరోజు అత్తమ్మ ఇంటికి వచ్చింది, అందుకనే స్పెషల్గా మేమైతే బిర్యానీ చేద్దాం. అయితే మార్నింగ్ అయితే మేము ఏమనుకున్నామంటే పప్పు ఉంది కదా వద్దులే, ఏం వద్దు రేపు వండుదామని అనుకున్నాము. ఇక అత్తమ్మ అయితే ఇంట్లో ఉందామంటే లేదమ్మా నేను వచ్చి వారం రోజులు అవుతుంది, నేను వెళ్ళాలి ఇంటికి, ఈరోజే సాయంత్రం వెళ్తా అంటే వద్దత్తమ్మ వెళ్ళకు అని ఇక చికెన్ బిర్యానీ చేస్తాము తినేసి వెళ్ళు, తిని ఈరోజు ఒక్కరోజు స్టే చేసి రేపు వెళ్ళు అని చెప్తే సరే అమ్మా అని ఇక ఒప్పుకుంది. ఇక రాక రాక వచ్చింది అనేసి ఇక బిర్యానీ అయితే గట్లా ఎట్లా చేస్తుండో చూసిర్రు కదా. ఇక ఎప్పుడు చేసేదే నార్మల్ కానీ
ఈరోజు నేను పుంటికూర బిర్యానీ చేసిన.
నార్మల్ సూపర్ ఉంది. అగో చూసిర్రా. కానీ అన్నీ బిర్యానీలో నార్మల్గా ఉల్లిగడ్డ అవి ఇవి వేస్తాం కానీ మా ఆయన ఏమేమి వేసిండు తెలుసా?
<laughs> chilli,
Soya sauce, chilli sauce, green chilli, అది ఉంటుంది చూడండి మైక్రోది, అదేమో మైక్రోనిలో అదేమంటారు, అది వేసిండు.
మెంచునీస్ అని ఒకటి ఉంటుంది వైట్ కలర్.
నేను అన్నా, నేను నా కోపం వచ్చి నేను ఏమన్నా, ఇంకేమైనా వేస్తావా, కొన్ని శనగలు పెసర్లు కూడా తింటుంటే ఆడాడ వస్తాయి అంటే ఇక నా ముఖం చూసి అయితే నవ్విండు. చేస్తాడు మంచిగానే కానీ చెత్త చెదారం. అమ్మో ఇంకా పుంటికూర వేసిండంట.
ఆహా, బొంటికర్రీ వేసిన.
నాకైతే ఈ విషయం తెలియదు, తినేదాకా అయితే అగో ఇప్పుడైతే చెప్తున్నాడు. ఇట్లా ఉంటుంది ఎప్పుడో కానీ ఎంత తింటుంటే మాత్రము చుక్కలు కనిపి, కానీ నాకు ఎందుకో ఆశ ఎక్కువ కానీ తినాలనిపించదు. నేనైతే నార్మల్ కొంచెమే తినేసిన.
ఇది తింటుంది.
కానీ ఇవాళ మార్నింగ్ నుంచి అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినబ్బా. తోముడు వండుడు, తోముడు వండుడు పొద్దు నుంచి తెలుసా. ఇప్పుడు నైట్ తినే వరకు 5 టైమ్స్ బాసనలు తోమినా నేను. ఇద్దరం ఉంటే ఏదో అలా గడిచిపోతుండే కానీ నిజంగా అబ్బా ఎవరైనా చుట్టాలు ఇంటికి వస్తే మాత్రము ఏదో ఇద్దరికి ఏదో కొంచెం పని ఉంటుంది అని అనుకుంటాం కానీ మన రిలేషన్స్ ఎవరైనా వచ్చిర్రు అనుకోండి గింత ఉంటుందని నాకు ఇవాళనే అర్థమైంది.
చుట్టాలా మా అత్తమ్మ.
కానీ అట్లా రావాలి, అదైతే పద్ధతి, ఓకేనా. మా అత్తమ్మ అయితే వచ్చింది ఇవాళ. పొద్దున్న నుంచి అయితే ఓ ఏం ముచ్చట పెట్టినాం తెలుసా, మేమైతే సంవత్సరం ముచ్చట పెట్టినాం మేము ఇవాళ మేమిద్దరం కలిసి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వాళ్ళు ఎట్లా ఇంటి వాళ్ళు ఎట్లా అని. నేనైతే అవునా అత్తమ్మ, అయ్యో అవునా, ఆహా అట్లనా. ఇక అత్తల ముంగడ మనం ఎట్లా సుప్పిని సుత్త పూసని అట్లుంటాం కదా, అట్లయితే ఉన్నా అనమాట ఇవాళ.
సాంప్రదాయ.
ఇక మా ఆయనని నేనైతే ఒక్క మాట సరే పో అంతే తప్ప. కానీ ఒక ఆట రోజు అయితే ఎట్లా మాట్లాడినా, ఓయ్ నువ్వు అట్లా చేస్తావా అని అయితే అంటుండే కదా. మరి సరే సరే ఆడ ఉందోయ్ ఈడ ఉందోయ్ ఇంత మెల్లగా మాట్లాడినా అనమాట ఇవాళ అయితే. కానీ ఇంకా స్టోరీ చాలా ఉంది. ఇవాళ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినా, రేపు చెప్తా అబ్బా ఇంకా మిగతా స్టోరీ. అయితే మా ఆయన ఏం చేసిండు అయితే, నేను ఇగో సిల్వర్ ఉంటుంది కదా, స్టీల్లో మాడుతుంది అబ్బా, స్టీల్లో చెయ్యకు సిల్వర్లో చెయ్యి అన్న. లేదు సిల్వర్ అయినా నిజంగా అల్యూమినియంలో వాడితే అనేక రోగాలు వస్తాయి అంట. నాకు కొన్ని రోజుల ముందే తెలిసింది. అట్లా అని ఇక నేను కూడా ఏం అనలేకపోయినా. కానీ స్టీల్లో చేయొచ్చు వంటలు, కానీ అది తొందరగా మాడిపోతుంది కదా, నేను భయపడిన.
మాడుతుంది వద్దు వద్దు అని. లాస్ట్కి వస్తే బిర్యానీ అగో చూస్తున్నారు కదా, ఫైనల్ బిర్యానీ అయితే సూపర్ ఉంది, కానీ కారం కారం ఉంది. నాకైతే నచ్చింది. నేను అన్నీ తీసుకొని వచ్చే వరకు ఇన్ని ముక్కలు వేసిండు ఫ్రెండ్స్.